సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో మీరు పుట్టిన తేదీ ప్రకారం ఏ వస్తువుల్ని ఇంట్లో ఉంచితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పుట్టిన తేదీ ద్వారా వ్యక్తిత్వాన్నే కాదు, ఇష్టాయిష్టాలను అంచనా వేసి భవిష్యత్తును కూడా తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీని బట్టి కొన్ని వస్తువుల్ని ఇంట్లో ఉంచితే శుభం జరుగుతుందని పురాతన గ్రంథాల్లో పేర్కొన్నారు. మరి వీటి వల్ల జీవితం ఎదురయ్యే ఎలాంటి ఆటంకాలనైనా అధిగమించి ముందుకు సాగుతారు. వ్యక్తులు వారి జన్మ తేదీని బట్టి ఈ విధంగా చేయాలి. ఏదైనా నెలలో 1వ తేదీన జన్మించిన వ్యక్తులు వెదురుతో తయారు చేసిన ఫ్లూట్ అంటే వేణువును ఇంట్లోని ఉత్తర దిక్కులో ఉంచాలి. మరి 2వ తేదీన పుట్టినరోజైతే ఇలాంటి వాళ్ళు తెలుపు రంగు గవ్వలతో తయారు చేసిన బొమ్మలను ఇంట్లోని వాయువ్య దిశలో ఉంచాలి. ఇవి ఎప్పుడూ సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇక 3వ తేదీన పుట్టిన వ్యక్తులు రుద్రాక్షను ఇంట్లోని ఈశాన్య దిక్కులో ఉంచాలి. అయితే దీన్ని మాత్రం రుద్రాక్ష మాలలో ఉపయోగించకూడదు. పుట్టిన తేదీ 4 అయితే అద్దాలను దీర్ఘచతురస్రాకారంలో చిన్న ముక్కలుగా కోసి ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అయితే ఇవి చెల్లా చెదురుగా ఉంటే ఎవరికైనా కీడు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోవాలి. 5వ తేదీన జన్మించిన వ్యక్తులు కుబేరుడు లేదా lakshmi devi విగ్రహాలను ఇంట్లోని ఉత్తర దిక్కులో ఉంచుకోవాలి. దీనివల్ల అపార సంపదలు, శ్రేయస్సు లభిస్తుంది. ఏదైనా నెలలోని 6వ తేదీన జన్మించిన వాళ్ళు నెమలి పింఛాన్ని ఇంట్లోని ఆగ్నేయ దిశలో ఉంచితే సంపద విస్తారంగా వృద్ధి చెందుతుంది. 7వ తేదీన పుట్టిన వ్యక్తులు ఆగ్నేయ దిశగా రుద్రాక్షను ఉంచాలి. అయితే ఇది ముదురు రంగులో ఉండాలి. 8వ తేదీన జన్మించిన వ్యక్తులు ఇంట్లోని దక్షిణ దిశలో బ్లాక్ క్రిస్టల్ ఉంటే నెగిటివ్ ఎనర్జీని స్వీకరించి అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. 9వ తేదీ పుట్టిన సంఖ్య అయితే పిరమిడ్ని ఇంట్లోని దక్షిణంగా ఉంచితే దుశ్శకునాలు తొలగిపోతాయి. ఇక్కడ పై జాబితాలో అంశాలు దీనికి సంబంధిత తేదీల్లో జన్మించిన వారికి వర్తిస్తుంది. ఎలా అంటే మీరు 21వ తేదీన జన్మిస్తే మీ జనన సంఖ్య 3 అవుతుంది, 22 అయితే 4 అవుతుంది, 23 అయితే 5 అవుతుంది, 24 అయితే 6 అవుతుంది. దాన్ని బట్టి మీరు లెక్క వేసుకుని ఏ ఏ వస్తువులు ఎక్కడ పెట్టుకోవాలో తెలుసుకోండి. ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.